పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల అంశానికి సంబంధించి కొందరు పోలీసులు వైసీపీ నేతలను ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి విమర్శించారు. ప్రజలను భయపెట్టి ఎన్నికలకు రాకుండా చేసి గెలవాలని చూస్తున్నారన్నారు. రెవెన్యూ యంత్రాంగం నిస్సిగ్గుగా టీడీపీ కోసం పనిచేస్తుందని విమర్శించారు. దేశంలో ఎక్కడైనా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా? రెండు దశాబ్దాల క్రితం బీహార్లో ఉన్న పరిస్థితి టీడీపీ ప్రభుత్వం ఏపీలో తీసుకువచ్చిందన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి వైనం కానీ, భయపెడుతున్నటువంటి పరిస్థితులు కానీ, అక్రమ కేసులు బనాయించు బనాయించి జైల్లో పెట్టాలని వాళ్ళ ఆలోచనలు కానీ, చివరికి ప్రజల్లో మార్పు లేదు, ప్రజలంతా కూడా, ఎందుకంటే పులివెందుల ప్రాంతంలో అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజా తీర్పు మనకు అనుకూలంగా రాదు, ప్రజల్ని ఏదో ఒక విధంగా భయపెట్టి వాళ్ళని ఎన్నికలకు రాకుండా చేసి గెలుపొందాలనే ఆలోచనతో చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులపైన దాడులు చేసిన.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై భారీగా సుంకాలు మోపిన వేళ రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రధాని మోడీ ఫోన్లో మాట్లాడారు. తాజా పరిణామాలపై ఇరువురు నాయకులు చర్చించారు. ఉక్రెయిన్తో యుద్ధంపై తాజా పరిణామాలను పుతిన్ వివరించగా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ప్రధాని సూచించారు. భారత్ శాంతి వైపు ఉందన్న వైఖరిని మోడీ పునరుద్ఘాటించారు. ఇదే సమయంలో రష్యాతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫలప్రదమైన సంభాషణ జరిగిందని ప్రధాని మోడీ ఎక్స్లో పోస్టు చేశారు. ద్వైపాక్షిక సంబంధాల్లో పురోగతిపై సమీక్ష జరిపామని తెలిపారు. ఈ ఏడాది చివరిలో పుతిన్కు ఆతిథ్యం ఇచ్చేందుకు ఎదురు చూస్తున్నానని రాసుకొచ్చారు. ఇప్పటికే బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డా సిల్వా ప్రధాని మోడీ ఫోన్లో మాట్లాడుకున్నారు. ఇరు దేశాలపై అమెరికా యాభై శాతం సుంకాలు విధించడంతో ఇరు దేశాధినేతలు ఏం మాట్లాడుకున్నారన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఈసీపై లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగం ప్రసాదించిన ఒక వ్యక్తి ఒక ఓటు హక్కుపై దాడి చేస్తే ఎన్నికల కమిషన్పై తాము దాడి చేస్తామన్నారు రాహుల్ గాంధీ. లోక్సభ ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ బెంగళూరులోని ఫ్రీడమ్ పార్కులో నిర్వహించిన నిరసన సభలో ఆయన పాల్గొన్నారు. ఇది కేవలం తన గొంతు కాదని యావత్ హిందుస్థాన్ గొంతు కాని స్పష్టం చేశారు.
आप सोच रहे हो कि आप इस पर आक्रमण करके बचोगे तो फिर से सोचो, टाइम लगेगा मगर हम आपको पकड़ेंगे, एक करके पकड़ेंगे। मेरी बात याद रखना, क्योंकि आप अगर इस पर हमला करोगे तो हम आप पर हमला करेंगे। ये हिंदुस्तान की आवाज है, याद रखिए। नरेंद्र मोदी पच्चीस सीट की मार्जिन से प्रधानमंत्री हैं। एक सीट हमने दिखा दी कि चोरी हुई है। पच्चीस सीट वो पैंतीस हजार या कम वोटों से जीते हैं। अगर हमें इलेक्ट्रॉनिक डेटा मिल जाए, हम साबित कर देंगे कि हिंदुस्तान का प्रधानमंत्री चोरी करके प्रधानमंत्री बना है। पूरे देश को यह सवाल पूछना चाहिए कि इलेक्शन कमीशन इलेक्ट्रॉनिक डेटा और वीडियोग्राफी क्यों नहीं दे रहा है। मैं लीडर ऑफ ऑपोजिशन हूं, मगर मैं अकेला नहीं बोल रहा हूं। हिंदुस्तान की सारी की सारी राजनीतिक ऑपोजिशन की पार्टियां ये सवाल पूछ रही हैं और इलेक्शन कमीशन को एकदम ये डेटा हमारे हवाले कर देना चाहिए। कर्नाटक में जो हमने डेटा निकाला है वो एक क्राइम का एविडेंस है। छह महीने लगे हमें उस डेटा को निकालने के लिए। इतना बड़ा कागजों का कागज कागजों की पाइल थी, लाखों फोटो के सामने कंपेयर किया है, हर एक नाम को चेक किया है। और हम इस हम मानते हैं कि हिंदुस्तान का पूरा का पूरा जो डेटा है, इलेक्शन का डेटा है, वो एविडेंस है।
హైదరాబాద్లో వర్షాలపై cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. అన్ని విభాగాల అధికారులను అప్రమత్తం చేశారు. వరద నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హైదరాబాద్లోని వరద నీరు మూసీకి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. చెరువులు, నాలాలు, ఇతర కాలువలు మూసీకి అనుసంధానం చేయాలని అన్నారు. మూసి పునర్జీవనమే వరద సమస్యకు శాశ్వత పరిష్కారమని cmrevanth reddy అభిప్రాయపడ్డారు. రానున్న రెండు రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ సూచనలున్నందున కలెక్టర్లు జిల్లాలోని అన్ని విభాగాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, విద్యుత్ అంతరాయం లేకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.
హైదరాబాద్లో వర్షాలపై cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. అన్ని విభాగాల అధికారులను అప్రమత్తం చేశారు. వరద నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హైదరాబాద్లోని వరద నీరు మూసికి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. చెరువులు, నాలాలు, ఇతర కాలువలు మూసికి అనుసంధానం చేయాలని అన్నారు. మూసి పునర్జీవనమే వరద సమస్యకు శాశ్వత పరిష్కారమని cmrevanth reddy అభిప్రాయపడ్డారు. రానున్న రెండు రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ సూచనలు ఉన్నందున కలెక్టర్లు జిల్లాలోని అన్ని విభాగాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, విద్యుత్ అంతరాయం లేకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అన్నదాతలు అర్ధరాత్రి వరకు ఎరువుల కోసం పడిగాపులు కాసిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్రంగిలో చోటు చేసుకుంది. ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస సొంత గ్రామంలో రైతుల కష్టాలు పడుతున్నారు. ఎరువుల కోసం చీకట్లో పడిగాపులు కాశారు. గత ప్రభుత్వంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేదని, ఎరువులు సకాలంలో అందాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అన్నదాతలు అర్ధరాత్రి వరకు ఎరువుల కోసం పడిగాపులు కాసిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్రంగిలో చోటు చేసుకుంది. ప్రభుత్వ వీపు ఆది శ్రీనివాస సొంత గ్రామంలో రైతులు కష్టాలు పడుతున్నారు. ఎరువుల కోసం చీకట్లో పడిగాపులు కాశారు. గత ప్రభుత్వంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేదని, ఎరువులు సకాలంలో అందాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
చేసుడు, కష్టపడు, పంట వేస్తే ఏం లాభం? ఇప్పుడేమో పొట్టకత్తుంది. ఇప్పుడు ఊరియా ఈ టైం ఆడలు ఈ టైంకి ఉంటారా? వంట ఎప్పుడు చేసుడు, తినుడు ఎప్పుడు? ఈ ఎందుకు ఇట్లా చేసుడు? అసలు చేయొద్దు. kcr ఉన్నప్పుడు ఫోన్ చేస్తేనే ఇంటికి వచ్చింది ఊరియా. ఇప్పుడు ఎందుకు వస్తలేదు? అంత కండిషన్ ఎందుకు? దేనికి పెట్టిండు పిటిషన్? వ్యవసాయం చేయొద్దనే పిటిషన్ పెట్టాల, ఆ బీడు ఉంచుకోమని పిటిషన్ పెట్టాల, గట్టిగా పెట్టాల. అన్నిటికీ ఇబ్బంది పెడుతుండు. అద్దు ఇట్లా చిన్న పిల్లలకు అండి పెట్టుడు ఎప్పుడు? మేము ఇక్కడ నుంచి తండకు నడుచుకుంటూ పోవాలి ఆడోళ్ళం మేము.
ఒకటింటికి అయితే నిలబడి లైన్ చిన్న పిల్లలు ఏకతి కావాలి.
ఆ వాళ్ళు చూస్తారు మా చిన్న పిల్లలకు ఏమన్నా సారా పోసి తాగబెట్టి పండబెట్టమని అప్పట్లో వేస్తుంది మా వాళ్ళు. ఇప్పుడు ఇట్లా చేయమని చెప్తుండేమో రేవంత్.
పొలం వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఈ నెల దాటిపోయాయి, వారికి ఊరి లేకపోయాయి. ఎన్ని రోజులు రావాలా? వచ్చుకుంటా మరి కూడా అవుతుంది. మరి సచ్చుడా బతుకుడా అది ఎట్టేసుడు ఏం కథ?
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చి గిట్లా ప్రభుత్వం గిట్ట వేసే
ఉమ్.
ఎప్పుడన్నా ఇంత లైన్ పట్టినాము మేము?
ఉమ్.
కొండ దోమలలో ఎత్తున్నాం. ఏ గిరా పోయా ఒంటి గంటకు లైన్ పడితే ఇప్పుడు సుధా ఇంకా రాపోయా, ఇంకా ప పది గంటలు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది యూరియా కోసం చూడబట్టి?
నెల రోజులే
నెల రోజుల నుంచి దొరుకుతలేదా యూరియా?
దొరకలేదు.
ఏమంటారు?
ఇక వచ్చిన వచ్చిన వాడు మాలకైనా ఇటు పోయినా అటు పోయినా ఇక లైన్ పడుతుర్రు. ఒక నాలుగు గంటలు అయింది ఒక్క సంచికి.
అన్నదాతలు అర్ధరాత్రి వరకు ఎరువుల కోసం పడిగాపులు కాసిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్రంగిలో చోటు చేసుకుంది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సొంత గ్రామంలో రైతులు కష్టాలు పడుతున్నారు. ఎరువుల కోసం చీకట్లో పడిగాపులు కాశారు. గత ప్రభుత్వంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేరని, ఎరువులు సకాలంలో అందాయని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ అంశం తెలంగాణలో వివాదం రాజేసింది. ఈ క్రమంలో ఫోన్ ట్యాపింగ్ అంశంపై సిట్ అధికారులు దర్యాప్తు చేపట్టారు. దీనిపై ఇప్పటికే పలు పార్టీలకు చెందిన రాజకీయ నేతల్ని సిట్ అధికారులు విచారించారు. సిట్ విచారణలో పోలీసులు వెల్లడించిన విషయాలను చూసి షాక్ అయినట్లు కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. ఆరు వేల ఐదు వందల మంది ఫోన్లను బీఆర్ఎస్ ట్యాప్ చేసిందని బండి సంజయ్ మరో బాంబు పేల్చారు. ఎస్ఐబిని అడ్డుపెట్టుకుని బ్లాక్మెయిల్ చేసి కాంట్రాక్టర్లను, లీడర్లను బెదిరించి డబ్బులు వసూలు చేశారన్నారు. ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు లాంటి వారిని ఏం చేసినా తప్పులేదని బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు.
kcr గారి ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వ ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాల్ని ట్యాప్ చేసారు. ఎక్కువ అత్యధికంగా ప్రతి క్షణం, ప్రతి సెకండ్, ప్రతిసారి కూడా, ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాప్ చేయడము నిజంగా ఇలా చూపించిన అధికారులు చూపించాకనే షాకు గురాను. అనేక విషయాలు వారు చూపెట్టాకనే షాకు గురైనా. ఫస్ట్ బాధితులు నేను మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే. కానీ అప్పుడు kcr ప్రభుత్వంలో వావి వరుస లేవు, మాది పక్క వేటు. సొంత kcr బిడ్డ కూడా ఫోన్ ట్యాప్ చేశారు, kcr అల్లుది కూడా చేసారు. వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఎవడన్నా భార్యాభర్తల ఫోన్ ఇంటరా అని ఎవడన్నా? ఇంత సిగ్గుబాల కుటుంబం వీళ్ళది. kcr kcr కొడుకైతే దరిద్రులు వీళ్ళు. నేను అందుకే సిట్టాకాలు చెప్పిన, మీరు మమ్మల్నే కాదు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంత్రుల ఫోన్ కూడా ట్యాప్ చేసిన లిస్ట్ ఉన్నది. మరి ఏం ఎట్లా అధికారి ఎట్లా విచారణ చేయాలి? అందుకే సిబిఐకి ఇవ్వాలని మేము అంటున్నాం. మేము మీరు సిబిఐకి ఇవ్వకుంటే ఇదంతా తూతు మంత్రము. ఇది మీ ఇద్దరి మధ్య జరిగిన అండర్స్టాండింగ్, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరిగిన అండర్స్టాండింగ్. ఒక్కొక్క స్కామ్కు ఆడ రేటు కుదురుతుంది ఢిల్లీలో. ఫస్ట్ ఫామ్ హౌస్ కేసు ఇన్ని కోట్లు తీసుకుపోయి ఢిల్లీలో మూటల పంపుతున్నారు. ఫోర్ ట్రాఫిక్ కేసు ఢిల్లీలో మూటల పంపుతున్నారు. కాళేశ్వరం కేసు మూటల పంపుతున్నారు. డ్రగ్స్ కేసు మూటల పంపుతున్నారు. ఈ kcr కుటుంబం చేసిన అవినీతి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేస్తున్న కమిషన్లు అన్ని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ నాయకత్వానికి ఒక ఏటీఎం లెక్క మారినాయి. మేము kcr ఏం చేయం? అదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జైలుకి పంపినప్పుడు నీ ఫోన్ నీ కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిండు. ఎవరు చేసిండ్రు? kcr చేసిండు, kcr కొడుకు చేసిండు. అటువంటి kcr కు క్లీన్ చిట్ ఇచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే అండర్స్టాండింగ్ చేసుకోండి. kcr ఏం చెప్తే రేవంత్ రెడ్డి గారు గదే చెప్తాడు. అధికారులు మీరు వేసినటువంటి కమిషన్ సంబంధించి ఈ సిట్ కమిషన్ కానీ ఇతర కమిషన్ అధికారులకు ఇండైరెక్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ చేసి మీరు ఏం చేయకండి, మేము టైం పాస్ చేస్తున్నాం, మేము ఎవరిని అరెస్ట్ చేయము అని డైరెక్ట్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ kcr కుటుంబానికి ఇచ్చేసింది.
పార్టీ మారిన ఎమ్మెల్సీలపై చర్యలకు సిద్ధమైంది బీఆర్ఎస్. ఎమ్మెల్సీపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్. ఇప్పటికైనా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr. ఇక ఇదే అంశంపై kcr ఢిల్లీ వెళ్లారు.
ప్రధానమంత్రి ఉజ్వల యోజన కొనసాగింపునకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర కేబినెట్ పలు నిర్ణయాలు తీసుకుంది. పీఎం ఉజ్వల యోజనకు two thousand twenty five twenty six సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించింది. Multi disciplinary education and research సాంకేతిక విద్యా పథకానికి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలను కేబినెట్ కేటాయించింది. అస్సాం, త్రిపురకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయింపులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మరకన్నం పుదుచ్చేరి నాలుగు లైన్ల జాతీయ రహదారి నిర్మాణానికి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. రెండు వేల ఒక కోట్ల రూపాయల ఖర్చుతో రహదారి నిర్మాణానికి కేబినెట్ ఓకే చెప్పింది. అప్డేట్ చూద్దాం. తెలంగాణ మహిళలకు సీఎం రేవంత్ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ అని చెప్పారు. మహిళా సాధికారత సహా కోటీశ్వరులను చేసే సంకల్పంతో ప్రజాప్రభుత్వం కార్యక్రమాలు, పథకాల అమలు జరుగుతుందన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో మహిళలందరూ భాగస్వాములయ్యే వరకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. మహిళల రక్షణ, భద్రత, అభివృద్ధి, సంక్షేమంలో రాజీ లేదని సీఎం రేవంత్ తెలిపారు. తెలంగాణ మహిళలకు సీఎం రేవంత్ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అన్న చెల్లెల అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ అని చెప్పారు. మహిళా సాధికారత సలహా సహా కోటీశ్వరులు చేసే సంకల్పంతో ప్రజాప్రభుత్వం కార్యక్రమాలు, పథకాలు అమలు జరుగుతుందన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో మహిళలందరూ భాగస్వాములయ్యే వరకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. మహిళల రక్షణ, భద్రత, అభివృద్ధి, సంక్షేమంలో రాజీ లేదని సీఎం రేవంత్ తెలిపారు.
తెలంగాణ మహిళలకు సీఎం రేవంత్ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అన్న చెల్లెల అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ అని చెప్పారు. మహిళా సాధికారత సహా కోటీశ్వరులు చేసే సంకల్పంతో ప్రజాప్రభుత్వం కార్యక్రమాలు, పథకాల అమలు జరుగుతుందన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో మహిళలందరూ భాగస్వాములయ్యే వరకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. మహిళల రక్షణ, భద్రత, అభివృద్ధి, సంక్షేమంలో రాజీ లేదని సీఎం రేవంత్ తెలిపారు. టాలీవుడ్ ఫిలిం ఛాంబర్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇకపై ఎలాంటి షూటింగ్లు జరపొద్దని నిర్ణయించింది. ఎలాంటి సినిమా షూటింగ్లకు అనుమతి ఇవ్వొద్దని ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. తెలుగు సినీ పరిశ్రమలోని ఇరవై నాలుగు విభాగాల ఫెడరేషన్లోని అన్ని యూనియన్లను ఏకపక్షంగా సమ్మెకు పిలుపునివ్వడంతో ఫిలిం ఛాంబర్ ఈ నిర్ణయం తీసుకుంది. వారితో ఎలాంటి చర్చలు, సంప్రదింపులు చేయకుండా Telugu film chamber of commerce సభ్యులు దూరంగా ఉండాలని సూచించింది. అంతేకాకుండా స్టూడియోలు, అవుట్డోర్ యూనిట్లు, మౌలిక వసతుల యూనిట్ సభ్యులు Telugu film chamber of commerce నుంచి అనుమతి లేకుండా ఎలాంటి సేవలు అందించకూడదని తెలిపింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని Telugu film chamber of commerce స్పష్టం చేసింది. కేంద్ర మంత్రి బండి సంజయ్కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr సవాల్ విసిరారు. హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పటికీ బండి సంజయ్కు తెలివితేటలు ఎలా పనిచేస్తాయో అర్థం కాలేదన్నారు. అలాగే కనీస సాధారణ జ్ఞానం కూడా లేదని, అతని నిర్లక్ష్యపు ప్రకటనలు హద్దు దాటుతున్నాయన్నారు. ఇంత చౌకబారు ఆరోపణలు చేయడం, థర్డ్ క్లాసు ప్రకటనలు చేయడం అతనికి కొత్త కాదన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో కొంతైనా నిజం ఉందో లేదో నిరూపించమని సవాలు విసురుతున్నామన్నారు. బండి సంజయ్కు అధికారికంగా లీగల్ నోటీసులు పంపిస్తున్నానని, రాబోయే నలభై ఎనిమిది గంటల్లో తనపై చేసిన ఆరోపణలను ఉపసంహరించుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. లేదంటే న్యాయపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కేంద్ర మంత్రి బండి సంజయ్కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr సవాల్ విసిరారు. హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పటికీ బండి సంజయ్కు తెలివితేటలు ఎలా పనిచేస్తాయో అర్థం కాలేదన్నారు. అలాగే కనీస సాధారణ జ్ఞానం కూడా లేదని, అతని నిర్లక్ష్యపు ప్రకటనలు హద్దు దాటాయన్నారు. ఇంత చౌకబారు ఆరోపణలు చేయడం, థర్డ్ క్లాసు ప్రకటనలు చేయడం అతనికి కొత్త కదన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో కొంతైనా నిజముందో లేదో నిరూపించమని సవాలు విసురుతున్నానన్నారు. బండి సంజయ్కు అధికారికంగా లీగల్ నోటీసులు పంపిస్తున్నానని, రాబోయే నలభై ఎనిమిది గంటల్లో తనపై చేసిన ఆరోపణలు ఉపసంహరించుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. లేదంటే న్యాయపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ట్రంప్ యాక్షన్ కు మోడీ రియాక్షన్ షురు అయింది. అమెరికా సుంకాలకు భారత్ ధీటైన కౌంటర్కు దిగుతుంది. అమెరికా నుంచి ఆయుధాలు కొనుగోలు ప్రక్రియను నిలిపివేసింది. క్షిపణుల కొనుగోళ్లను భారత ప్రభుత్వం నిలిపివేసింది. ఇందులో అమెరికా పర్యటనను రద్దు చేస్తున్నారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. మరిన్ని ధీటైన చర్యలు తీసుకోనుంది భారత్. రాజ్నాథ్ సింగ్ వాషింగ్టన్ పర్యటన రద్దుతో అమెరికాకు రక్షణ రంగం అమ్మకాల్లో మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అగ్రరాజ్యం నుంచి కొత్త ఆయుధాలను, వైమానిక విమానాలను కొనుగోళ్లను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ క్రమంలోనే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తన అమెరికా పర్యటన రద్దు చేసుకున్నారని సమాచారం. ట్రంప్ రెండో దఫా పాలనలో అమెరికా భారత్ మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. అందుకు ట్రంప్ భారత్పై విధించిన భారీ సుంకాలే కారణం. భారత్ మిత్ర దేశమే అయినా అమెరికాతో వాణిజ్యం అనుకున్నంత సంతృప్తిగా జరగడం లేదని, పైగా రష్యాతో చమురు కొనుగోలు జరుపుతుందంటూ ట్రంప్ గతంలో ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించారు. ఆపై ఆగస్టు ఆరవ తేదీన తాను చెప్పినా వినలేదంటూ మరో ఇరవై ఐదు శాతం సుంకాలు ప్రకటించింది.
అమెరికాతో వాణిజ్యం జరిపే దేశాల్లో భారత్పై విధించిన సుంకమే హైయెస్ట్. దీంతో ట్రంప్ నిర్ణయం అన్యాయమంటూ భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అమెరికా, ఐరోపా దేశాలు తమ దేశాలకు అనుగుణంగా రష్యాతో వాణిజ్యం చేస్తుండడాన్ని ప్రముఖంగా లేవనెత్తింది కూడా. అయితే భారత్తో వాణిజ్య చర్చలు ఉండబోవని ట్రంప్ తాజాగా వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో ట్రంప్ టారిఫ్ వార్పై తీవ్రంగా స్పందించేందుకు ఇప్పుడు సిద్ధమైంది. రష్యాతో చమురు ఒప్పందాలు ఆగేది లేదని భారత్ ఇప్పటికే స్పష్టం చేస్తుంది. అదే సమయంలో రాజీ పడేది లేదని, సుంకాలతో భారీ మూల్యం చెల్లించేందుకైనా సిద్ధమని భారత ప్రధాని మోదీ ప్రకటించారు. అమెరికా సుంకాలపై అటు రష్యా, ఇటు అనూహ్యంగా చైనా భారత్కు మద్దతుగా నిలిచాయి. ఈ క్రమంలో భారత ప్రధాని మోదీ త్వరలో చైనాలో పర్యటిస్తుండగా రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటనకు వస్తుండడం ఆసక్తికర చర్చకు దారితీసింది. ఇక ఈ నెల చివరిలో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికాలో ఐదు రోజుల పాటు పర్యటించాల్సి ఉంది. ఈ పర్యటనలోనే అగ్రరాజ్యంలో భారత్ భారీ రక్షణ ఒప్పందం కుదుర్చుకోవాల్సి ఉంది. అయితే ఈ పర్యటన రద్దు అయినట్లు రాయిటర్స్ ఒక కథనం ప్రచురించింది. రాయిటర్స్ కథనాన్ని భారత రక్షణ శాఖ తోసిపుచ్చింది.